ఉంటే అన్నగారు కూడా నాకు సహకరించి మన ఏముండదు మనకు అంటే ఏ, పట్టింపులు ఆ రోజు మంచి దినాలు పట్టింపులు ఇట్లాంటివి ఏమి ఉండవు. మనం చే- మనం అంతా సంతోషంగా ఉన్న రోజే మంచి రోజు, మనకంతా వీలైన రోజే పండుగలు చేసుకోవాలి. ఇట్లా చేసుకుంటేనే మనకు నిజమైన నిజమైన పండుగ ఆనందం ఉంటుంది అని అన్న తెలిపిండు. సరే అట్లనే అన్న అన్నమాట ప్రకారం నేను ఈరోజు బ- మా బాబు బర్త్డేను ఏర్పాటు చేస్తున్నాను. ఓకే.
జై భీమ్. అందరూ బ్లాక్ షర్ట్ వాళ్ళు అందరూ ఇక్కడికి ముందుకు రావాలి. ఫాస్ట్ ఫాస్ట్గా ఎంఎన్ఎస్ నాయకులు ఫాస్ట్గా. కిరణ్ నువ్వు పైకి రా. సుజాత గారు కేక్ కట్ చేయాల్సిందిగా జ్ఞాన విప్లవాన్ని కోరుతున్నాం. పేరు కూడా చాలా మంచి పేరు పెట్టాడు. Long live Gnana Viplav, long live Gnana Viplav. ఈ పేరు గురించి ఒక మాట చెప్పి, మామూలుగా ఒక యాభై ఏళ్ళ వయసున్న పేర్లు అడిగితే ఎల్లయ్య, మల్లయ్య, పుల్లయ్య, గంటయ్య, శంభయ్య, ఆశిగాడు, భూషిగాడు, లింగడు, పెంటడు, బుచ్చిగాడు, ఇట్లా మనకు అర్థం లేని విలువ లేని పేర్లు పెట్టిర్రు మనకు. ఈ పేర్లు గిట్లెందుకున్నాయిరా అని మేము పుస్తకాలు యూనివర్సిటీలో చదివితే వీళ్ళకు విలువైన పేర్లు ఉంటే ఇంకోడు సత్యనారాయణ మూర్తి, ఆనంద శాస్త్రి అని ఎందుకు విలువాలి వీళ్ళని అని చెప్పి మనకు విలువలేని పేర్లు పెట్టించారు. ఏదో ఒక అక్షరం మీద పెట్టుకో, ఆశగాడని పెట్టుకోపో, భూషిగాడని పెట్టుకోపో. మా మా పెద్దమ్మ పేరు పెంటమ్మ, మా సొంత మంచిర్యాలలో ఉంటుంది. మా పెదనాన్న కష్టపడి సింగరేణి ఉద్యోగం, పది ఎకరాల భూమి, నాలుగు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది. ఆమె పేరు పెంటమ్మ. మా మేనమామ పేరు బుచ్చయ్య. మా అమ్మమ్మని అడిగిన ఏం పేరు పెట్టిర్రు అంటే ముందిద్దరు పుట్టి చచ్చిపోయారు, ఇక వీడు పుట్టినాక పెంట బొంద మీద వేయమన్నారు, బతుకుతారన్నారు, అందుకే పెంటయ్య అని పెట్టిర్రు. పెంటయ్యింది, బుచ్చయ్యింది, ఇవన్నీ ఇప్పుడు ఎంత మంచి ఉన్నది. ఏం పేరు? అందరు గట్టిగా చెప్పండి, ఏం పేరు? అంతే. ఈ జ్ఞాన విప్లవం ఆ బుద్ధుడి నుంచి వారసత్వంగా బాబాసాహెబ్ వరకు తీసుకోవాలని, ఆ ఫ్లెక్సీ మీద ఉన్న మహానుభావుల స్థాయిలో తాను ఎరగ ఎదగాలని హృదయపూర్వకంగా కోరుతూ మీ అందరి చప్పట్ల మధ్య తన్ని కేక్ కట్ చేయించాల్సిందిగా కోరుతున్నాను. ఇంకా గట్టిగా చప్పట్లు ప్లీజ్. జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని. జై భీమ్. ఇంగ్లీష్లో ఏం చెప్పాలి?
అంటే మనకు మనం ఎట్లా తయారైనామంటే కేక్ కట్ చేస్తేనే పుట్టినరోజు, ఆ దీపాలు ఉఫ్ఫని ఊత్తనే పుట్టినరోజు, హ్యాపీ బర్త్డే టు you అని అలా మధ్యలో గాడ్ బ్లెస్ you అంటేనే పుట్టినరోజు అయినట్టు ఫీల్ అవుతాను. అదేం కాదు, అందరం మంచిగా సలహా బతుకంటే అయిపోయా. యా, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేసేయండి. ఒక గిఫ్ట్ తెచ్చినాం చిన్న నరేంద్ర.